మూల పాపం ఈ పదం ఎప్పుడైనా విన్నారా? క్రైస్తవ వేదాంతంలో ఇదో పెద్ద కాన్సెప్ట్. వినడానికి చాలా కాంప్లెక్స్గా ఉంటుంది కదా. సరే, ఈరోజు మనం దీన్ని చాలా సింపుల్గా విడదీసి చూద్దాం. ఎందుకంటే ఈ ఒక్క ఐడియా మన గురించి, మన స్వభావం గురించి మనం ఆలోచించే విధానాన్నే పూర్తిగా మార్చేయగలదు. సహజంగా మనకేమనిపిస్తుంది? మనుషులు పాపం చేస్తారు కాబట్టి వాళ్ళు పాపులు, అంతే కదా? చాలా సింపుల్. మన పనులే మనల్ని డిఫైన్ చేస్తాయని మనం అనుకుంటాం. కానీ ఈ మూల పాపం సిద్ధాంతం ఉంది చూశారో, అది ఈ ఆలోచనను తలకిందులు చేస్తోంది. అవును, ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఈ సిద్ధాంతం ఏం చెబుతోందంటే, మనం పాపం చేయడం వల్ల పాపులం అవ్వట్లేదట. మనం అప్పటికే పాపులం కాబట్టి పాపం చేస్తున్నామట. అంటే మన చర్యల కన్నా ముందే మన స్థితి ఏంటో నిర్ణయించబడిపోయింది. విచిత్రంగా ఉంది కదా? సరే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇదొక విరుద్ధమైన ఆలోచన. అసలు ఈ మూల పాపమంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, మనం మంచి చెడు అని తెలుసుకుని ఏదైనా ఒక పాపం చేయడం మొదలు పెట్టకముందే మనం పుట్టుకతోనే పాపులమని ఈ సిద్ధాంతం చెబుతోంది. అంటే చూడండి, ఇది మనం చేసే తప్పుల లిస్టు గురించి కాదు. ఇది మన డిఎన్ఏలోనే, మన స్వభావంలోనే పుట్టుకతో పాతుకుపోయిన ఒక కండిషన్ గురించి మాట్లాడుతోంది. మన ఉనికిలోనే ఈ పాప స్వభావముందని ఈ సిద్ధాంతం బలంగా వాదిస్తుందన్నమాట. అయితే ఈ ఆలోచనకు గ్రంథంలో కూడా కొన్ని ఆధారాలు కనిపిస్తాయి. ఉదాహరణకి కీర్తనలు యాభై ఒకటి ఐదు చూస్తే, నిశ్చయముగా నేను పాపములో పుట్టినవాడను, నా తల్లి నన్ను గర్భమున ధరించినది మొదలుకొని నేను పాపినయ్యున్నాను అనుంటుంది. అంటే పుట్టకముందే, తల్లి గర్భంలో ఉన్నప్పటినుంచే ఈ పాప స్వభావం ఉంటుందని ఇది సూచిస్తోందన్నమాట. ఈ సిద్ధాంతంలో రెండు కీలకమైన భాగాలున్నాయి. ఒకటి, మనకు సహజంగానే పాపం వైపు మొగ్గు చూపించే స్వభావం ఉండటం. ఇక రెండవది ఇంకాస్త కాంప్లెక్స్. అదేంటంటే, మొదటి మానవుడైన Adam చేసిన పాపానికి సంబంధించిన అపరాధం కూడా మనకు వారసత్వంగా సంక్రమించడం. అవును, ఇది వినడానికి కొంచెం గందరగోళంగానే ఉంటుంది. ఇది వినగానే మనందరి మదిలో ఒకే ప్రశ్న వస్తుంది కదా. అదేంటంటే, ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం ఎవరో చేసిన తప్పుకి ఇప్పుడు పుట్టిన వాళ్లని ఎలా అపరాధులుగా పరిగణిస్తారు? ఇది ఈ సిద్ధాంతంలో ఉన్న అతిపెద్ద సవాలు. మరి దీనికి వేదాంతవేత్తలు ఎలాంటి సమాధానాలిచ్చారో చూద్దాం.
సరే, ఇప్పుడు రెండో విభాగానికొచ్చేశాం. ఆ ఎలా అనే ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఎప్పుడో జరిగిన దానికి మనం ఇప్పుడు బాధ్యులం ఎలా అవుతాం? ఈ చిక్కుముడిని విప్పడానికి వేదాంతవేత్తలు ముఖ్యంగా రెండు థీరీలను ముందుకు తెచ్చారు.
చూడండి, ఇక్కడ రెండు ప్రధానమైన వివరణలున్నాయి. ఒకదాన్ని ప్రతినిధిత్వ దృష్టి అంటారు. అంటే Adam మనందరి తరపున ఒక రిప్రజెంటేటివ్గా వ్యవహరించాడని చెబుతుంది. రెండవది సహజ దృష్టి. దీని ప్రకారం Adam పాపం చేసినప్పుడు మానవజాతి మొత్తం అతనిలో శారీరకంగా ఉందని నమ్ముతారు. ఈ రెండిటి మధ్య తేడా ఏంటో కొంచెం వివరంగా చూద్దాం.
ఈ ప్రతినిధిత్వ దృష్టిని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న అనాలజీ చూద్దాం. ఇప్పుడు ఒక ఎంపీ పార్లమెంట్లో ఒక చట్టానికి ఓటు వేశారనుకోండి. ఆ ఓటు ఫలితం ఆ నియోజకవర్గంలోని ప్రజలందరి మీద ప్రభావం చూపుతోంది, వాళ్ళు వ్యక్తిగతంగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అలాగే Adam మనందరి ప్రతినిధిగా చేసిన పని మనందర్నీ చట్టబద్ధంగా ప్రభావితం చేసిందని ఈ థీరీ చెప్తోందనమాట. మరి రెండోది, ఈ సహజ దృష్టి సంగతేంటి? దీనికి కూడా బైబిల్ నుంచే ఒక ఉదాహరణ చెబుతారు. లేవి అనే అతను ఇంకా పుట్టక ముందే తన ముత్తాత అయిన అబ్రహాము శరీరంలో ఉన్నప్పుడు అబ్రహాము చేసిన ఒక పనిలో లేవి కూడా పాలు పంచుకున్నట్టుగా పరిగణించబడింది. అదే లాజిక్తో మనమందరం Adam లో ఉన్నందువలన అతను చేసిన పాపములో మనము భాగస్వాములమయ్యామని ఈ దృష్టి వాదిస్తుంది. ఇక మూడో విభాగానికొద్దాం. ఇదొక పెద్ద వేదాంత చర్చ. మనం ఊహించినట్టుగానే ఈ ఐడియా గురించి చరిత్రలో పెద్ద చర్చే జరిగింది. ముఖ్యంగా తొలి చర్చ రోజుల్లో ఇద్దరు మేధావుల మధ్య జరిగిన ఒక భీకరమైన వాదన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ ఐదవ శతాబ్దంలో మొదలవుతుంది. ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు అగస్టిన్ మరియు పెలేగియస్. ఒకవైపు అగస్టిని మూలపాపం సిద్ధాంతాన్ని బలంగా సమర్థించాడు. మరోవైపు పెలేగియస్ దీన్ని పూర్తిగా వ్యతిరేకించాడు. వీళ్ళిద్దరి వాదన ఎంత తీవ్రంగా జరిగిందంటే చివరికి క్రీస్తు శకం నాలుగు వందల పద్దెనిమిదిలో కార్థేజ్ అనే నగరంలో ఒక పెద్ద సభ జరిగి పెలేగియస్ వాదన సరైనది కాదని తీర్మానించారు. చూడండి, ఈ చర్చలో రకరకాల అభిప్రాయాలు పుట్టుకొచ్చాయి. ఒక చివర అగస్టిన్ మనిషి తనంతట తాను మంచి చేయలేడు, పూర్తిగా దేవుని దయమీదే ఆధారపడాలి అని వాదించాడు. దానికి పూర్తి వ్యతిరేకంగా మరో చివర పెలేగియస్ మనిషికి సంపూర్ణ స్వేచ్ఛ ఉంది, కావాలనుకుంటే పాపం చేయకుండా కూడా బతకగలడు అని చెప్పాడు. ఇక ఈ రెండింటి మధ్యలో సెమీ పెలేగియనిజం, సెమీ అగస్టీనియనిజం అంటూ కొన్ని మధ్యమార్గపు అభిప్రాయాలు కూడా వచ్చాయి. సరే, చివరి విభాగానికి వచ్చేశాం. ఇదొక విరుద్ధమైన సూత్రం. ఇప్పటిదాకా విన్నదంతా కాస్త అన్యాయంగా అనిపిస్తోంది కదా? కానీ ఆగండి, కథలో ఇక్కడే ఒక పెద్ద ట్విస్టుంది. ఇంకొకరు చేసిన తప్పుకి మనకు శిక్ష పడటమనేది అన్యాయం కాదా? ఇది మనందరికీ వచ్చే చాలా సహజమైన ప్రశ్న. కాని ఈ సిద్ధాంతం వెనుక ఉన్న లాజిక్ని ఫాలో అయితే అది మనల్ని ఒక ఊహించని ముగింపు దగ్గరకు తీసుకెళ్తుంది. అదేంటంటే, ఏ సూత్రం ప్రకారమైతే మనకు అపరాధం ఆపాదించబడిందో సరిగ్గా అదే సూత్రం ప్రకారం మనకు రక్షణ కూడా లభిస్తుందట. వినడానికి విరుద్ధంగా ఉంది కదా? అందుకే దీన్ని ఒక పారాడాక్స్ అంటారు. దీన్ని ఒకే నాణానికున్న రెండు వైపులా చూడొచ్చు. Adam చేసిన ఒక తప్పు చర్య వల్ల మానవులందరికీ శిక్షావిధి వచ్చింది. అలాగే క్రీస్తు చేసిన ఒక నీతియుక్తమైన చర్య వల్ల మానవులందరికీ జీవం, నీతి లభించే అవకాశం ఏర్పడింది. అంటే ఒక వ్యక్తి చర్య అందర్నీ ప్రభావితం చేయడమనేది రెండు వైపులా పనిచేస్తోందన్నమాట.
ఇప్పుడు చూడండి, ఈ సూత్రం ప్రకారం ఒకవేళ ఎవరైనా Adam చేసిన పని వల్ల మనందరికీ అపరాధం వచ్చిందనే ఆలోచనను తిరస్కరిస్తే, అప్పుడు తార్కికంగా క్రీస్తు చేసిన పనివల్ల మనకు నీతి లభిస్తుందనే ఆలోచనను కూడా తిరస్కరించాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ థియాలజీ ప్రకారం ఈ రెండూ ఒకే సూత్రంపై ఆధారపడి ఉన్నాయి.
కాబట్టి మనం ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ సిద్ధాంతం ప్రకారం స్థిరంగా ఉండాలంటే ఆపాదించబడిన అపరాధాన్ని తిరస్కరించి ఆపాదించబడిన నీతిని మాత్రమే అంగీకరించడం సాధ్యమేనా? అన్యాయంగా కనిపించే ఒక సూత్రమే రక్షణకు కూడా ఎలా పునాది అవుతుంది? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా.